రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరుట అన్నదాతలకు మోసం చేస్తుందని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిలు మండిపడ్డారు. సోమవారం నాడు నర్సాపూర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి రైతులకు మద్దతుగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రతి ఏటా ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని మాట ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఏడాది గడిచినా చివరకు 12,000 ఇస్తామని చెప్పడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Nayeemuddin, Devender Reddy, Chandragoud, Mansoor, Harikrishna, Satyam Goud, Janeshwar Gupta, Shara Goud, నియోజకవర్గ స్థాయి రైతులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పిండ్రు, మేము 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు. మరి రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తాం. ఈ రోజు మీరు తీసుకుంటే కేవలం 10,000 వస్తాయి, మేము వచ్చినాక తీసుకుంటే మీకు 15,000 వస్తాయని చెప్పేసి ఆ రోజు మీరు చెప్పిండ్రా లేదా? మరి దాన్ని మీరు ఎందుకు అమలు చేయట్లేదు? నిన్న మీటింగ్, క్యాబినెట్ మీటింగ్ లో మీరు అప్రూవ్ చేసింది ఏంది? మరి ఆ రోజు కేసీఆర్ గారు 10,000 రూపాయలు ఇస్తుంటే కూడా భిక్ష వేస్తున్నారు, మేము 15,000 ఇస్తామన్నారు. మరి ఈ రోజు మీరు చేసింది ఏంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. 5,000కు 6,000, ఒక 1,000 రూపాయలు పెంచి మరి మీరు రైతులను ఏ విధంగా అవమానపరుస్తున్నారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇస్తామన్నటువంటి 15,000 రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సిందే. అదేవిధంగా ఈ రోజు మీరు ఏమంటున్నారంటే రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామంటున్నారు. గుంట భూమి కూడా లేనటువంటి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఉపాధి హామీ పథకం చేసేటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు రైతు ఎవరైతే చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వస్తుందన్న ఆలోచనతో మరి ఒక్కొక్క కుటుంబంలో చిన్న చిన్న ఒక్కొక్క గుంట 2 గుంటలు కూడా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఉపాధి హామీ పథకం పనిలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ రోజు రైతు కూలీ కింద 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు ఉచిత బస్సు వచ్చినప్పుడు మరి రైతు ఆటో కార్మికులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మరి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నారు. మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం 13 నెలలు అవుతున్నా కూడా వేయలేదు. ఆటో కార్మికులకు కూడా మరి 15,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు అమలు కానటువంటి హామీలన్నీ ఇచ్చి ఈ రోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పైన నెపం వేస్తూ కాలయాపన చేసే కార్యక్రమాలు చేస్తున్నారే తప్ప నిజంగా చిత్తశుద్ధి ఉండి ప్రజలకు న్యాయం చేయాలన్నటువంటి ఆలోచన లేదు. వారికి ఏంటంటే చేతనైతే లేదు, ప్రభుత్వం నడిపి అడ్మినిస్ట్రేషనే లేదు, అందుకనే వాళ్ళు ఫెయిల్ అవుతున్నారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏది ఏమైనా ఈ రోజు మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 420 హామీలు ఖచ్చితంగా నెరవేరాల్సిందే. ఆటో కార్మికులకు 15,000 ఇవ్వాల్సిందే. మరి 6 గ్యారంటీల భాగంగా విద్యా వికాస్ అవార్డు గ్యారంటీ కార్డు ఏదైతే 5 లక్షల రూపాయలు ఉందో ఇంతవరకు ఊసేలేదు, అది కూడా ఇవ్వాలని చెప్పేసి, నిరుద్యోగులకు 4,000 రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఇంకా ఈ రోజు మేము బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంగా మన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతూ వాళ్ళని ఎత్తి చూపిస్తా ఉంటే వాళ్ళపైన కేసులు పెడతా ఉన్నారు. ఈ రోజు ఈడీ ఆఫీస్ కూడా వెళ్తున్నటువంటి సందర్భంలో వాళ్ళను లోపలి కూడా పంపించకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి మరి ఆ విధంగా ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా అవినీతికి ఎటువంటి ఆస్కారం లేనటువంటి ఫార్ములా ఈ సంబంధించినటువంటి కేసులు మరి కేటీఆర్ పైన, ఫోన్ ట్యాపింగ్ కేసులు హరీష్ రావు గారి పైన, విద్యుత్ కొనుగోలు కేంద్రం కేసీఆర్ పైన, దీన్ని బట్టి ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని, కౌలు రైతులకు 15,000 ఇస్తామని, మరి అదేవిధంగా రైతు కూలీలకు 12,000 ఇస్తామని, మహాలక్ష్మి పథకం కింద 2,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి, ఇందిరమ్మ ఇండ్లు, తెలంగాణ ఉద్యమకారుల కింద స్థలాలు, అదేవిధంగా పెన్షన్ 4,000 పెంచుతామని, మరి అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6,000 చేస్తామని చెప్పేసి, మరి 200 కరెంట్ యూనిట్లు ఫ్రీ ఇస్తామని, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ 500 రూపాయలకే గ్యాస్ సప్లై చేస్తామని చెప్పేసి, మరి ఉచిత బస్సు ఇస్తామని చెప్పేసి, మరి ప్రతి విద్యార్థి 18 ఏళ్ళు దాటినటువంటి విద్యార్థులకు స్కూటీ ఇస్తామని, అదేవిధంగా నిరుద్యోగులకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామని, మరి అదేవిధంగా విద్యార్థులకు మరి విద్య గ్యారంటీ కార్డు కింద 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఒకప్పుడు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు మరి ఇవన్నీ హామీలు ఇస్తున్నారు, ఇది ఎట్లా సాధ్యమైంది అవుతుందని చెప్పేసి ఒక విలేకరు అడిగితే, మేమంతా తెలివి తక్కువ వాళ్ళమా, మాకు మరి తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం, మాకు ఎట్లా అమలు చేయాలో తెలుసు అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు మరి బీఆర్ఎస్ పార్టీ అప్పుల పాలు చేసింది, మరి ఈ రోజు మరి ఖజానా ఖాళీ ఉంది, చేయలేకపోతామని చెప్పడం నిజంగా సిగ్గుచేటైనటువంటి విషయం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. నిన్న మాట్లాడుతూ మరి ఉమ్మడి రాష్ట్రంలోనే బాగుంది అని చెప్పేసి ఒక తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడంటే ఇంతకంటే సిగ్గైనటువంటి విషయం ఏదైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు మీకు చేతగాక, ప్రభుత్వాన్ని ఏ విధంగా నడపాలో తెలియక, ఇచ్చినటువంటి గ్యారెంట్లు అమలు చేయడానికి చేతగాక ఈ రోజు ఇవన్నీ మీరు మాట్లాడుతున్నారని చెప్పేసి.